ఇది తెలుసా? ఈరోజు హోలీ మంటల్లో మనం కొన్ని వస్తువులను సమర్పించడం వల్ల మనకి కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. అవేంటో ఇప్పుడు చెప్తా వినండి. ఒకటోది, మంటల్లో కొబ్బరికాయను గనక వేస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి కృప మనకి ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే రెండవది, మనం హోలీ మంటల్లో నల్ల నువ్వులను గనక సమర్పించినట్టు అయితే మన ఇంట్లో ఎటువంటి దుష్టశక్తి ఉన్నా కూడా తొలగిపోతుంది. అలాగే మూడవది వచ్చేసి, మనం ఆవు పిడకల్ని గనక హోలీ మంటల్లో సమర్పించగలిగితే మన ఇంట్లో ఉన్న అశాంతి దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. నాలుగవది, ఒకవేళ మనం మంటల్లో చందనం సమర్పిస్తే మన ఇంట్లో శాంతి నెలకొని ఉంటుంది. అలాగే ప్రశాంతంగా కూడా ఉంటాము. అలాగే ఐదవది, మనం హోలీ మంటల్లో లవంగం కానీ, లేదంటే కర్పూరం కానీ, లేదంటే తోమలపాకు గనక సమర్పించగలిగితే మన ఇంట్లో ఎవరైనా చాలా రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే వాళ్ళు మళ్ళీ ఆరోగ్యంగా అవుతారు. అందువలన మీకు దగ్గరలో ఉన్న హోలీ మంటల్లో మీకు నచ్చిన వస్తువుని సమర్పించండి. హ్యాపీ హోలీ!